చిరిగిన బట్టలతో ఎయిర్పోర్టుకొచ్చి బిజినెస్ క్లాస్ టికెట్ చూపించిన ఒక యువకుడిని ఘాటుగా అవమానించారు ఎయిర్పోర్ట్ సిబ్బంది. అయితే ఆ కుర్రాడి ఒక్క మాటతో ఎయిర్పోర్ట్ సర్వీసెస్ అన్నీ నిలిచిపోతాయన్న విషయం మాత్రం వాళ్లకు తెలియదు. ఇంతకు ఆ కుర్రాడి విషయంలో జరిగిందేంటి? ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇరవై రెండేళ్ల సాధారణ యువకుడు నార్మల్ డ్రెస్లో ఆటో దిగాడు. అతని కళ్లలో ఆందోళన, నుదుటిపై చెమట కనిపిస్తోంది. అతడి భుజంపై ఒక పాత బ్యాగ్ ఉంది. చేతిలో ఒక టిక్కెట్ కూడా ఉంది. అతను గబగబా విమానాశ్రయం వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అతని పెదవులు వణుకుతున్నాయి. ఓ దేవుడా, సమయానికి అక్కడికి చేరుకోవాలి అనుకున్నాడు. అతను అందరూ అనుకున్నంత సాధారణ కుర్రాడు కాదు. ముంబై నగరంలో అత్యంత ధనవంతుడిగా రికార్డు సృష్టించినవాడు. అతని తండ్రి అనారోగ్యానికి గురి కావడంతో అతను ముంబైకి హడావిడిగా వెళ్లాల్సి వచ్చింది. సెక్యూరిటీ గేట్ వద్ద పొడవైన క్యూ ఉంది. అతడు గేటు దాటుతుండగానే ఎదురుగా ఒక వ్యక్తి వస్తూ అతన్ని ఢీకొట్టాడు. దాంతో ఆ వ్యక్తి చేతిలో ఉన్న కాఫీ కప్పు నేలపై పడిపోయింది. అతను కోపంగా కుర్రాడిపై అరిచాడు, చూసుకుని వెళ్ళలేవా అని. దాంతో అతను చేతులు జోడించి, క్షమించండి సార్, నేను తప్పు చేశాను అని చెప్పాడు. నేను ముంబై వెళ్ళాలి అర్జెంటుగా, అందుకే చూసుకోలేదు అన్నాడు. ఆ వ్యక్తి చాలా గొప్ప ధనవంతుడు. అతను కింద పడిపోయిన తన గడియారాన్ని సరిచేసుకుంటూ, మీలాంటి వాళ్ళు ట్రైన్లో జనరల్ కోచ్లో వెళ్లాల్సిన వాళ్ళు, కానీ మీరు ఎయిర్పోర్టుకు వచ్చారు అంటూ నవ్వాడు. అతని గొంతులో అహంకారం, ధిక్కారం ఉన్నాయి. అసలు నీ బట్టలు చూసుకున్నావా? నీ దగ్గర ఫ్లైట్ టికెట్ ఉందంటే ఎవ్వరూ నమ్మరు అన్నాడు. లేదు సార్, ఇది నా టికెట్, నేనే కొన్నాను. నన్ను సమయానికి వెళ్ళనివ్వండి, చాలా ముఖ్యమైన పని అన్నాడా కుర్రాడు. అతని మాటలకు ఆ ధనవంతుడు కుర్రాడి దగ్గర నుంచి టికెట్ లాక్కున్నాడు. బిజినెస్ క్లాస్ టికెటా? వామ్మో, మీరేవైనా ఇంటర్నెట్ కేఫ్ నుండి ప్రింటౌట్ తీసుకొచ్చావా? దొంగతనం చేశావా అన్నాడు. దాంతో అక్కడ ఉన్న గుంపులో కొంతమంది నవ్వారు. దాంతో ఆ కుర్రాడు తలదించుకున్నాడు. కొందరు వీడియోస్ కూడా తీసుకుంటున్నారు ఆ దృశ్యాన్ని. ధనవంతుడు సెక్యూరిటీ గార్డు వైపు చూపిస్తూ, ఇతన్ని తనిఖీ చేయండి, ఇది టికెట్ అని నేను అనుకోవడం లేదు అన్నాడు. ఈ రోజుల్లో దుండగులు ప్రతి చోట ఉన్నారు అన్నాడు. సెక్యూరిటీ గార్డ్ టికెట్ స్కాన్ చేశాడు. అది ఆ కుర్రాడిదే అని తేలిపోయింది. దాంతో ఆ ధనవంతుడి ముఖంలో చిరునవ్వు మాయమైంది. మిగతా వాళ్ళంతా కూడా ఆ కుర్రాడిని చూసి, ఇతను నిజంగా బిజినెస్ క్లాస్లా కనిపించడం లేదు అనుకుని గుసగుసలాడుకున్నారు. ఆ ధనవంతుడి ఈగో హర్ట్ అయింది. అప్పుడు ఆ కుర్రాడు ప్రశాంతమైన స్వరంతో చెప్పాడు, మిమ్మల్ని మీరు ధనవంతులుగా భావించుకోండి, కానీ మీరు నాపై పెద్ద పెద్ద అభాండాలు వేశారు. నేను కావాలనుకుంటే నిన్ను ఈ క్షణమే నాశనం చెయ్యగలను అన్నాడు.
తన మాటలతో వాతావరణం అంతటా నిశ్శబ్దంగా మారిపోయింది. అతను తన పాస్పోర్ట్ తీసి సెక్యూరిటీ వద్దకు వెళ్ళి, ఇది నా పాస్పోర్ట్ అన్నాడు. ఇది నిజమైన టికెట్, ప్లీజ్, నేను ముంబై త్వరగా వెళ్ళాలి అన్నాడు. కొద్ది నిమిషాల క్రితం ఆ ధనవంతుడి మాటలకు నవ్వుతున్న సెక్యూరిటీ గార్డు, చూడు, ఈ టికెట్ చిరిగిపోయింది కాబట్టి మిమ్మల్ని లోపలికి అనుమతించలేము, అది రూల్. కౌంటర్ దగ్గరకు వెళ్ళి టికెట్ మీదే అన్న విషయాన్ని కన్ఫర్మ్ చేయండి అన్నాడు. ఆ కుర్రాడు, కానీ సార్, నా ఫ్లైట్ టైంకి వచ్చింది, ఇంకా కొంత టైం మాత్రమే ఉంది అన్నాడు. నేనిప్పుడు కౌంటర్కు వెళితే నేను నా ఫ్లైట్ మిస్ అవుతాను కదా అన్నాడు. డబ్బున్న వాళ్ళైనా సరే రూల్స్ ఫాలో కావాల్సిందే అనేసరికి ఆ కుర్రాడు మృదువుగా, సార్, ఇది నా జీవితంలో ముఖ్యమైన ప్రయాణం అని నేను చెబితే మీరు నమ్ముతారా అన్నాడు. ఆ గార్డు నవ్వి, ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా రూల్స్ ఫాలో కావాలి అన్నాడు. అదే సమయంలో ఆ కుర్రాడిని అవమానించిన ఆ ధనవంతుడైన వ్యక్తి వచ్చి, ఈ ఎయిర్పోర్ట్ అనేవి మీలాంటి వాళ్ల కోసం కాదు అన్నాడు. ఆ కుర్రాడు అతని వైపు చూసి సైలెంట్గా ఉన్నాడు. అతడు ఎయిర్లైన్ కౌంటర్ వైపు వెళ్ళాడు. అక్కడ ఒక యువతి కూర్చొని ఉంది. ఆమె కంప్యూటర్ స్క్రీన్ మీద టైప్ చేస్తూ, చెప్పండి, సమస్య ఏంటి అని అడిగింది. ఆ కుర్రాడు మర్యాదగా, బిజినెస్ క్లాస్ కోసం టికెట్ బుక్ చేసుకున్నా, కానీ అది అనుకోకుండా చిరిగిపోయింది, దయచేసి చెక్ చేయండి, నేను ఈరోజు ముంబై వెళ్ళాలి అర్జెంటుగా అన్నాడు. ఆమె అతని వైపు చూడకుండా కంప్యూటర్లోని డీటెయిల్స్ని అడిగింది. నా పేరు రాఘవ్, రాఘవ్ అరోరా అన్నాడు. రాఘవ్ అరోరా అనేవాళ్ళు ఇక్కడ లేరు అని చెప్పింది. బహుశా మీరు తప్పు విమానాన్ని బుక్ చేసి ఉండవచ్చు అంది. ఆ కుర్రాడు, లేదు, నేను ఈ ఫ్లైట్కే బుక్ చేసుకున్నా అని చెప్పాడు. నా ఈమెయిల్లో కూడా కన్ఫర్మేషన్ ఉంది అన్నాడు. ఆమె చిరాకుగా, మీకు అర్థం కావట్లేదా? నకిలీ టికెట్ తీసుకుని ప్రతిరోజు వంద మంది మా వద్దకు వస్తుంటారు, కానీ ఆ టికెట్స్ ఇక్కడ చెల్లుబాటు కావు, కాబట్టి టైం వేస్ట్ చేయకుండా వెళ్ళిపోండి అనేసింది. రాఘవ్ కొన్ని క్షణాలు అక్కడే నిలబడ్డాడు. చుట్టూ మనుషులు చూస్తున్నారు. అతని కళ్ళు ఎర్రగా మారాయి. సెక్యూరిటీ వైపు చూస్తూ, సార్, మీకు కావాలంటే నా కన్ఫర్మేషన్ మెయిల్ చూపించగలను. చూడు నాయనా, మాకు ఈమెయిల్తో సంబంధం లేదు అన్నాడతను. మాకొక సిస్టమ్ ఉంది, మీ పేరు అందులో లేకపోతే మీరు లోపల చెక్ ఇన్ కాలేరు అన్నాడు. ఇంతలో అనౌన్సర్ గొంతు స్పీకర్ నుంచి వినిపించింది. దయచేసి అన్ని విమానాలను తాత్కాలికంగా నిలిపివేయండి, ఒక ప్రత్యేక వీవీఐపీ విమానం ల్యాండ్ కాబోతోంది అని చెప్పింది. తదుపరి నోటీస్ వచ్చే వరకు అన్ని కార్యకలాపాలను నిలిపివేశారు. కొందరు తమ మొబైల్ ఫోన్లు తీసి వీడియోలు తీయడం స్టార్ట్ చేశారు. కొద్ది నిమిషాల క్రితం రాఘవ్పై కోపంగా ఉన్న అదే అమ్మాయి ఇప్పుడు తన స్నేహితులతో ఇలా చెబుతోంది, ఈ వీవీఐపీ బహుశా చాలా పెద్ద వ్యాపారవేత్త అయి ఉంటాడు, ఎవరో నాకు తెలీదు అంది. ఈ విమానాశ్రయం మా కోసం కాదు, వారి కోసం నిర్మించబడింది అనేసింది. రాఘవ్ దూరంగా నిలబడి అందరి మాటలు వింటున్నాడు.
ఆ అమ్మాయి అతని దగ్గరకు వచ్చి వెటకారంగా, ఓ వావ్, మీరింకా ఇక్కడ నిలబడి ఉన్నారా అంది. రాఘవ్ నిశ్శబ్దంగా తన టికెట్ చూపించడానికి ప్రయత్నించాడు. కానీ రియా ఇంకా ఎక్కువ మాట్లాడేసరికి రాఘవ్ ప్రశాంతంగా, మేడం, ఇది నా ఫ్లైట్, నేను ఇప్పటికీ ప్రతీదీ చెక్ చేయించాను అన్నాడు. అతని మాటలకు రియా నవ్వు ఆపుకోలేకపోయింది. వెంటనే అతన్ని అక్కడి నుంచి నెట్టేసింది. రాఘవ్ కింద పడబోయి నిలదొక్కున్నాడు. సెక్యూరిటీ గార్డులు వెంటనే జోక్యం చేసుకుని రాఘవ్ను బయటకు తోసేయబోయారు. రియా మాట్లాడుతూ, ఇలాంటి వ్యక్తులకు ఇక్కడ స్థానం లేదు, బయటకు పంపేయండి అంది. రాఘవ్ కళ్లలో కోపమున్నా బయటకు చూపించకుండా కంట్రోల్లో ఉన్నాడు. అతను నెమ్మదిగా లేచి చిరిగిన టిక్కెట్టు ముక్కను తన చేతిలో నొక్కి పట్టుకుని రియా వైపు చూస్తూ, మీ నవ్వు ఒకరి బాధను తగ్గిస్తుందని మీరు అనుకుంటున్నారా అన్నాడు. అప్పుడు రియా, ఆ ధనవంతుడు ఇద్దరూ కలిసి నవ్వారు. నాయనా, ఇది మా ప్రపంచం, మీరిక్కడ నిలబడలేరు అన్నారు. రాఘవ్ నెమ్మదిగా, మీరు చాలా ధనవంతులు అని పెద్దవారని అనుకుంటున్నారా? చూడండి, నేను మీకొకటి చెప్పాలి. సంపద కేవలం డబ్బు నుండి రాదు. మీరు నా విషయంలో ఇంకో మాట మాట్లాడితే మాత్రం నేనిప్పుడే నిన్ను నాశనం చేస్తాను అన్నాడు. జనం నిశ్శబ్దంగా వింటున్నారు. రాఘవ్ వెంటనే తన జేబులో నుంచి ఫోన్ని బయటకు తీశాడు. అతడు నెంబర్ డయల్ చేసి, హలో, ల్యాండింగ్తో పాటు ట్యాక్సీ సర్వీసులను నిలిపివేయమని వెంటనే ఎయిర్పోర్ట్ కంట్రోల్కు చెప్పండి అన్నాడు. రెండు నిమిషాల్లో మొత్తం టెర్మినల్ వద్ద సర్వీసులన్నీ నిలిచిపోయాయి. ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దు అన్నాడు. కొద్ది క్షణాల్లో ఎయిర్పోర్ట్లో అకస్మాత్తుగా అలర్ట్ శబ్దం వినిపించింది. భద్రతా ప్రోటోకాల్స్ కారణంగా అన్ని landing, boarding, oil filling and taxi సేవలను నిలిపివేశారు. తదుపరి ప్రకటన వచ్చే వరకు ప్రయాణికులందరూ వారి ప్రస్తుత ప్రదేశంలో ఉండండి అనేసరికి అందరూ షాక్ అయ్యారు. రాఘవ్ని రియా ఆశ్చర్యంగా చూడడం మొదలుపెట్టింది. రాఘవ్ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అతని ముఖంలో ఆనందం లేదు, గర్వం లేదు. అక్కడి పరిస్థితి అంతా తారుమారయింది. అందరూ ఆ కుర్రాడి వైపే చూడడం మొదలుపెట్టారు. ఇప్పటి వరకు అతను వేసుకున్న దుస్తుల్ని బట్టి మాట్లాడి తీర్పిచ్చిన వాళ్ళంతా ఇప్పుడు సైలెంట్గా అతన్ని గమనించడం స్టార్ట్ చేశారు. జనం యొక్క సందడి పెరుగుతుంది. ప్రజలు ఒకరితో మరొకరు గుసగుసలాడారు. కెమెరా పట్టుకున్న యువకుడు నెమ్మదిగా వెనక్కు తగ్గి రికార్డును ఆపేశాడు. ధనవంతుడు చాలా వరకు వెనక్కి తగ్గినట్టు తెలుస్తోంది. రియా కళ్లలో సిగ్గు, భయం కనిపిస్తోంది. రాఘవ్ తన ఫోన్ని, చిరిగిన టికెట్ ముక్కని జాగ్రత్తగా తన జేబులో పెట్టుకున్నాడు. తాను అవమానించబడిన కౌంటర్ వైపు నిశ్శబ్దంగా నడిచాడు. ఈసారి అందరూ అతని వైపు చూస్తూనే ఉన్నారు. రాఘవ్ ఇప్పుడు నిశ్చలంగా నిలబడి ఉన్నాడు.
అతని ముఖంలో కోపం లేదు, గర్వం లేదు. కొద్దిసేపటి క్రితం అతన్ని బయటకు నెట్టిన సెక్యూరిటీ గార్డ్ ఇప్పుడు గందరగోళానికి గురయ్యాడు. ఏం చెయ్యాలో అర్థం కాక చుట్టూ ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఎవరితను? ఇంత పవర్ ఎక్కడిది ఇతనికి? మొత్తం విమానాశ్రయాన్ని ఎలా కంట్రోల్లో పెట్టాడు అంటూ మాట్లాడుకుంటున్నారు. కొద్దిసేపటి క్రితం వారు పొగరు చూపించిన పెద్ద మనిషి రియా ఉన్నారా అని అన్నాడు. ఇప్పుడు ఆమె తన స్థానంలో కూర్చుని వణుకుతోంది. ఆమె పెదవులపై ఇప్పుడు చిరునవ్వు లేదు. అదే సమయంలో నలుపు సూట్లు ధరించిన నలుగురు భద్రతా అధికారులు విమానాశ్రయం యొక్క ప్రధాన గేటు గుండా ప్రవేశించారు. అతని చేతిలో వాకిటాకీ ఉంది. ప్రజలందరూ వాళ్లకు దారిచ్చారు. వారి వెంట ఎయిర్పోర్ట్ జనరల్ మేనేజర్ భయపడుతూ నేరుగా రాఘవ్ వైపుకు వెళ్ళాడు. సార్, మమ్మల్ని క్షమించండి. మీరిక్కడున్నారని మాకు తెలీదు. మీ సెక్యూరిటీ టీంని మీ గురించిన డీటెయిల్స్ తెలియదు. లేకపోతే ఇదంతా జరిగేది కాదు అన్నాడు. దాంతో ప్రయాణికులంతా షాక్ అయ్యారు. కొద్దిసేపటి క్రితం అహంకారంగా మాట్లాడిన ఆ ధనవంతుడు ఇప్పుడు తన పరిస్థితి ఏంటా అనుకుంటున్నాడు. సార్, ఎవరు సార్ అని ఆ ధనవంతుడు అడిగాడు. అప్పుడు ఆ జనరల్ మేనేజర్ బదులిచ్చాడు. అతని పేరు రాఘవ్ సింగ్ చౌహాన్, ఎయిర్పోర్ట్ గ్రూప్ యజమాని. ఈ మొత్తం విమానాశ్రయం యొక్క డెబ్బై శాతం సేవలను నిర్వహిస్తున్న వ్యక్తి అన్నాడు. ఆ గుంపులో నిశ్శబ్దం మరింత లోతుగా ఆవరించింది. అందరి దృష్టి ఇప్పుడు రాఘవ్ మీదే ఉంది. ధనవంతుడు తల వంచాడు. రాఘవ్ గొంతు ప్రశాంతంగా ఉంది. ఈ ప్రదేశం నాలాంటి వ్యక్తుల కోసం కాదని కొద్దిసేపటి క్రితం మీరు చెప్పారు. ఇప్పుడు చెప్పండి, ఈ స్థలానికి అసలు యజమాని ఎవరు అన్నాడు. దాంతో ఆ ధనవంతుడు తల వంచుకున్నాడు. అతని పెదవులు వణుకుతున్నాయి. అతను ఏమీ మాట్లాడలేకపోయాడు. రాఘవ్ వెనుతిరిగి సెక్యూరిటీ గార్డు వైపు చూశాడు. అతడు సిగ్గుతో తల వంచుకుని నిలబడి ఉన్నాడు. నువ్వు నన్ను అవమానించడమే కాదు, ఈ యూనిఫారాన్ని కూడా అవమానించావు అన్నాడు ఇంకా సీరియస్గా. పేదరికాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయొద్దు. ఎందుకంటే తన గుర్తింపును దాచిపెట్టే వ్యక్తికి తన అసలు ముఖాన్ని ప్రపంచానికి చూపించే శక్తి ఉంటుంది. ఎయిర్పోర్ట్ అంతటా ఇప్పుడు రాఘవ్ అన్న మాటలు ప్రతిధ్వనించాయి. ప్రజల కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అందరూ తల వంచుకుని ఆలోచించడం మొదలుపెట్టారు. ఇతను ఇప్పుడు రియా వైపు తిరిగాడు. ఆమె ఇంకా మౌనంగా ఉంది. ఆమె కళ్లల్లో పశ్చాత్తాపం, ముఖంలో భయం కనిపించాయి. రాఘవ్ కొన్ని క్షణాలు ఆమె వైపు చూసి మృదువుగా చెప్పాడు, మీరు నన్ను నార్మల్ డ్రెస్లో చూసి చిన్నవాడిని అని నిర్ణయించేశారు. ఎవరినైనా వారి పరిస్థితిని బట్టి ఎప్పుడూ అంచనా వేయొద్దు. లేకపోతే జీవితం ఏదో ఒకరోజు మీకు అసలు నిజం చూపిస్తుంది అన్నాడు. ఆ మాటలు ఆ అమ్మాయి కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె తల వంచుకుని, నన్ను క్షమించండి సార్ అంది. రాఘవ్ ఒక్క క్షణం ఏమీ మాట్లాడలేదు. ఇక ఆమె వైపు చూడకుండా అతను మృదువుగా ఇలా అన్నాడు, ఒక వ్యక్తి మాటలతో కాదు, చేసే పనుల వల్లనే మారేది అన్నాడు. అతను తన ఫోన్ను తీసి కఠినమైన స్వరంతో ఆర్డర్ చేస్తాడు.
కంట్రోల్ రూమ్, అన్ని సర్వీసులను తిరిగి ఆన్ చేయండి అని చెప్పాడు. ఈ ప్రకటనతో అన్ని విమానాశ్రయాల్లో కార్యకలాపాలు తిరిగి ప్రారంభమయ్యాయి. తాత్కాలికంగా ఆలస్యం చేసినందుకు క్షమాపణలు కోరుతున్నాం అని కూడా చెప్పారు. లైట్లు మళ్లీ వెలిగాయి. విమానాశ్రయంలో మళ్లీ సందడి నెలకొంది. కానీ ఈసారి వాతావరణంలో భిన్నమైన నిశ్శబ్దం ఉంది. రాఘవ తన చిరిగిన టికెట్ వైపు మెల్లగా చూస్తూ చిరునవ్వు నవ్వుతూ, కొన్నిసార్లు జీవితం మనకు అన్నీ నేర్పిస్తుంది, పడేస్తుంది, తిరిగి నిలబెడుతుంది అనుకున్నాడు మనసులో. అతడు ఎయిర్పోర్ట్ లాంజ్ వైపు నడుస్తున్నాడు. అతని వెనక ఉన్న ధనవంతుడు తల వంచి అతని వైపు చూస్తున్నాడు. వెంటనే రాఘవ్కు కాల్ వచ్చింది. హలో సార్, ఇప్పుడు మీ తండ్రి ఆరోగ్యం కుదుట పడింది, మీరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పారు. ఇది విన్న రాఘవ్ ముఖంలో చిరునవ్వు వచ్చింది. అతడికి కొంత ఓదార్పు లభించింది ఆ మాటలతో. మిత్రులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.